Akkineni Akhil హీరోగా నటించిన మూడవ చిత్రం Mr Majnu. తన మూడవ చిత్రంతో ఎలాగైనా హిట్ అందుకోవాలని అఖిల్ మిస్టర్ మజ్నుగా మన ముందుకు వచ్చేశాడు. అఖిల్ నటించిన తొలి రెండు చిత్రాలు అఖిల్, హలో నిరాశపరిచాయి. అఖిల్ తన బాడీ లాంగ్వేజ్, లుక్ మార్చుకుని మూడవ చిత్రం మిస్టర్ మజ్నులో నటించారు. తొలి ప్రేమ సినిమాతో మ్యాజిక్ చేసిన యువ దర్శకుడు వెంకీ అల్లూరి Mr Majnu సినిమాని కూడా లవ్ అండ్ కామెడీ ఎంటర్టైనర్ గా రూపొందించారు. అఖిల్ కు జోడీగా ఈ సినిమాలో Nidhi Agarwal నటించింది. టీజర్ మరియు ట్రైలర్లకు మంచి రెస్పాన్స్ రావడంతో నేడు పాజిటివ్ బజ్ తో ఈ సినిమా రిలీజ్ అయింది. మొదటి రెండు సినిమాలు కలెక్షన్స్ పరంగా కొంత నిరాశపరచడంతో అంచనాలు, ఆశలు అన్నీ మూడో సినిమాపై పెట్టుకున్న అఖిల్ అన్నీ పర్ఫెక్ట్ గా సెట్ అయ్యేలా సినిమాని సెట్ చేసుకుని నేడు ప్రేక్షకుల ముందుకు వచ్చేశాడు. ముందుగా సినిమా ఓవర్సీస్ లో ప్రీమియర్ షోలను కంప్లీట్ చేసుకుని అక్కడి నుండి తొలి టాక్ బయటకు వచ్చేసింది. అక్కడ వచ్చిన టాక్ ప్రకారం సినిమా కథ పాయింట్ ని టోటల్ గా రివీల్ చేయకపోయినా కానీ ఎక్కువ కాలం లవ్ చేయడానికి ఇష్టపడని హీరో, లాంగ్ లైఫ్ కోరుకునే హీరోయిన్ ఎదురవ్వడంతో కథ ఎలా టర్న్ తీసుకుంటుంది అన్నది ఓవరాల్ పాయింట్ అని అంటున్నారు. కొంచెం ఆరెంజ్ సినిమా పోలికలు ఉన్నప్పటికీ డిఫరెంట్ నేరేషన్తో ఆకట్టుకున్న సినిమా మొదటి అర్ధ భాగం అదిరిపోయే లెవెల్లో ఉందంటున్నారు. Love story, comedy scenes and action సన్నివేశాలకు తోడు సంగీతం కూడా చాలా బాగుందంటున్నారు. దాంతో ఫస్ట్ హాఫ్ మొత్తం ఒక టెంపోలో దుమ్ము లేపగా మంచి పాయింట్తో ఇంటర్వెల్ తర్వాత సెకండ్ హాఫ్ పై అంచనాలు పెంచినప్పటికీ సెకండ్ హాఫ్ మాత్రం కొంతవరకు స్లోగా ఉంటుందట. ఇక ఈ సినిమా హైలైట్స్ విషయానికి వస్తే చిత్రంలో అఖిల్ క్లాస్ లుక్ చూపు తిప్పుకొని విధంగా ఉంది. డాన్సులతో అఖిల్ మరోమారు ఆకట్టుకున్నారు. అఖిల్ 8 ప్యాక్ కూడా ఈ సినిమాలో ఆకర్షణీయంగా నిలిచింది. అఖిల్ ఈ సినిమాలో సరికొత్త బాడీ లాంగ్వేజ్ తో నటించాడు. Nidhi Agarwal పాత్ర కూడా చాలా బాగుంది. తొలి అర్ధ భాగం తాను చెప్పాలనుకున్న పాయింట్ ఆడియన్స్ కు చెప్పేయడంతో చాలా వరకు అక్కడే సక్సెస్ అయ్యారు. సెకండ్ హాఫ్ లో కాస్త నెమ్మదిగా వచ్చిందని ఆడియన్స్ కొంతవరకు ఫీల్ అయినప్పటికీ ప్రియదర్శి, హైపరాది కామెడీ సన్నివేశాలు బాగున్నాయి. సంగీత దర్శకుడు తమన్ అందించిన ఆల్బంలో మూడవ పాటకు మంచి రెస్పాన్స్ వస్తుంది. పాటల చిత్రీకరణ కూడా బాగుంది. ఇక తమన్ అందించిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఈ చిత్రానికి మరో పిల్లర్గా నిలిచింది అని చెప్పొచ్చు. ఈ సినిమాలో తమన్ తన బ్యాక్గ్రౌండ్ స్కోర్ తో బాగా ఆకట్టుకున్నాడు. ఎంటర్టైన్మెంట్, ఎమోషన్ ఏ దిశలోనూ తగ్గకుండా దర్శకుడు వెంకీ అల్లూరి చాలా వరకు జాగ్రత్త పడ్డాడు. అలాగని చిత్రంలో హై ఫీలింగ్ ఇచ్చే సన్నివేశాలు పెద్దగా లేవు. మొత్తంగా బాక్సాఫీస్ వద్ద అఖిల్ ఈ చిత్రంతో తొలి విజయం అందుకునే అవకాశాలు గట్టిగానే కనిపిస్తున్నాయి. అఖిల్ నటన మరియు తన లుక్ మంచి స్పందన వస్తోంది. Nidhi Agarwal ఈ చిత్రంలో మంచి గ్లామరస్ గా కనిపించింది. ఇక ఈ సినిమాకు రెగ్యులర్ షోల నుండి ఎలాంటి టాక్ వస్తుంది అన్నది ఆసక్తికరంగా మారింది. టాక్ ఇలానే ఉన్న కలెక్షన్స్ మాత్రం సాలిడ్ గా రావటం ఖాయమని చెప్పొచ్చు. ఈ సినిమా ఎలా ఉండబోతుందని మీరు అనుకుంటున్నారో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.
వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.